సాధారణ కుటుంబం నుంచి సినీ రంగంలో శిఖరాగ్రస్థానం చేరుకున్న ప్రస్థానం బ్రహ్మానందం సొంతమని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. ఆంగ్ల, హిందీ భాషల్లో అనువదించిన బ్రహ్మానందం ఆత్మకథ నేను మీ బ్రహ్మానందం పుస్తకాన్ని ఆయన ఢిల్లీలో విడుదల చేశారు. బ్రహ్మానందం ఆత్మకథ ఆరు భాషలు తెలుగు, ఆంగ్లం, హిందీ, తమిళం, కన్నడ, మలయాళంలో ప్రచురితమైందన్న వెంకయ్యనాయుడు ఈ పుస్తకం దేశవ్యాప్తంగా పాఠకులకు స్ఫూర్తిదాయకమని చెప్పారు. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు వస్తాయన్న బ్రహ్మానందం వాటిని అధిగమించినప్పుడే పైకి ఎదగగలమని చెప్పారు. తన జీవితం సాగిన తీరునే ఆత్మకథలో వివరించారన్నారు.
Household name in the South mostly. And of course in Telugu film industry, he acted in more than twelve hundred films. I don't think that there is any other actor parallel. And he, he was a lecturer for some time. He has a good academic background also. The reason for one is his actions as a comedian, and secondly his character, his character, his caliber, his capacity, and his conduct are really admirable. He is an all-time favorite audience. He has ruled the Telugu film industry and always enthralled audience with his spell-binding performance. No vulgarity, no obscenity, no violence. That is the special of this act. He is the finest comedian in the history of Indian cinema. All of you here will agree with me when I say that his presence on the screen can instantly lighten the mood of the audience and create an atmosphere of sheer joy. The Brahmanandam garu autobiography, originally titled Nenu. Nenu means I am, me, yours Brahmanandam. In Telugu has been released in six languages: Telugu, English, Hindi, Tamil, Kannada and Malayalam, making it the first multilingual memoir of an Indian screen comedian. That is a specialty. This itself is a rare achievement. Pan-Indian publication of this nature is a reflection of the nationwide appeal. Importantly, it has served to bring the inspirational journey to readers across linguistic boundaries. Therefore, it assumes added cultural significance. Great country with its rich heritage.
నేను ఈ పుస్తకం ఎందుకు రాశాను అంటే, నేను ఒక చిన్నప్పటి నుంచి చాలా ట్రబుల్స్ ని ఫేస్ చేస్తూ వచ్చి ఇదిగో ఇవాళ ఢిల్లీలో ఇంతసేపు ఓల్డ్ క్లబ్ లో కూర్చుని మీతో మాట్లాడేటువంటి అవకాశం నాకు కలగటం అంటే, ఈ స్థితికి నేను రాగలిగానంటే, ఎప్పుడు మనం మనకు వచ్చేటువంటి సమస్యల్ని మనం వాటిని ప్రాబ్లమ్స్ కింద మనం తట్టుకోలేమని వెనక్కి తిరిగి వెళ్ళిపోకుండా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళగలిగితే సక్సెస్ అవుతామని చెప్పడానికి నాలాంటి బ్రహ్మానందం is great comedian వాహ్ వాహ్ అనుకున్న వాళ్ళు, చిన్న పిల్లలు, వాళ్ళు చైల్డ్హుడ్ నుంచి వచ్చేవాళ్ళు, బ్రహ్మానందం అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, బ్రహ్మానందాన్ని అడ్మైరింగ్ గా చూసేవాళ్ళు కూడా మన బ్రహ్మానందంలా ఎలా తయారవ్వాలంటే ఈ పుస్తకం చదివితే తెలుసు. అందుకని నా ప్రయాణం, నా ప్రయాణంలో ఉన్నటువంటి ముఖ్యమైన ఘట్టాలే చెప్పాను తప్ప సినిమా గురించి ఇందులో ఏం లేదు. సినిమాలో my life journey in the films, that's a separate book. ఇది ప్రతివాడు చదువుకుని, ప్రతి ఆర్టిస్ట్ చదువుకుని మనం గొప్పవాడు అవ్వాలంటే ఇలాంటి ఇబ్బందులు కూడా ఉంటాయి. వీటన్నిటిని మనం అధిగమించాలని చెప్పడానికి నేను చేసిన చిన్న ప్రయత్నం మాత్రమే ఈ నేమని.